అందరికీ నమస్తే అండి. మొత్తానికి శ్రీరెడ్డిని కూడా దించేశారు భయ్య. శ్రీరెడ్డి నేను లైవ్ పెట్టి సనాతన ధర్మం గురించి, హిందువుల గురించి, హిందూ సాంప్రదాయాల గురించి, కట్టుబాట్ల గురించి, మహిళల గురించి, మహిళలు ఎలా ఉండాలో శ్రీరెడ్డి నన్ను చెప్పింది భయ్య. బా మామూలు షాక్ కాదు నాకైతే. నేను నిజంగా ఒక అరగంట నవ్వుకున్నా లైవ్ చూసి, ఒక అరగంట. అయితే లాస్ట్లో కొన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ప్రభుత్వాన్ని ఉద్దేశించి. మీరు రాజకీయం చేయాలంటే లడ్డూని అడ్డం పెట్టుకొని చేయాలా? వీడియో కూడా వినిపిస్తాను, ఒకసారి వినండి. రాజకీయం చేయాలంటే హిందువుల్ని అడ్డం పెట్టుకోవాలా, హిందూ సాంప్రదాయాలను అడ్డం పెట్టుకోవాలా, ఇది ఎక్కడ రాజకీయం అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చి లాస్ట్లో తనకు తానుగా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ నన్ను మీడియా మొత్తం కలిసి అన్యాయం చేసేసారు, నన్ను రోడ్డు పాలు చేసేసారు, జగన్మోహన్ రెడ్డి నన్ను వాడుకొని వదిలేశాడు అని ఈడ్ చేస్తుంది లైవ్లో. ఒకసారి వినిపిస్తాను చూడండి.
సోషల్ మీడియా అడ్డం పెట్టుకుని తప్పు చేస్తే వాడి జీవితాంతం ఈ సోషల్ మీడియా అడ్డం పెట్టుకుని వాళ్ళ క్యారెక్టర్ అసాసినేట్ చేసి, ఇంక్లూడింగ్ మీడియా,
బా బా
మీడియా, నాలాంటి అమాయకులమైన అమాయకులైన ఆడోళ్ళని మీ ఇష్టానికి ట్రోల్ చేసి మీ ఇష్టానికి జడ్జి చేస్తారు. ఈ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ, ఆ మెగా ఫ్యామిలీ, ఈ సురేష్ ఫ్యామిలీ, ఆ మీడియా, ఈ మీడియా అందరూ కలిసి నన్నేం చేశారు? డబ్బులు తీసుకుంది, పారిపోయింది, భయపడింది, నోరు మూసుకుని కూర్చుంటే భయపడింది, డబ్బులు తీసేసుకుంది. నోరు మూసుకుని కూర్చోకపోతే ఇది వేశ్య, ఇది మీడియా.
బాబా ఇదిగో ఒక చిన్న విషయం చెప్తాను చూడు క్లారిటీగా.
ఈ మధ్య కాలంలో కూడా
వేశ్య అని నేను ఎవరు అనలా, నేను వేశ్య అని చెప్పేసి అని నీ పైన నువ్వే ముద్ర వేసుకున్నావు. కావాలంటే నువ్వు గతంలో కొన్ని యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలు చూసుకో ఒకసారి, ఎంత బోల్డ్గా ఉంటాయో నీకే తెలుస్తుంది. ఏమని మాట్లాడా మన ఇంటర్వ్యూలో? నీకు నైంటీ డిగ్రీస్ లెగలేదా? కలర్స్ గురించి మాట్లాడామా? బ్రౌన్ కలర్ అన్నామా? నా బాడీ చూడండి, నా అందం చూడండి. మనం గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు లైవ్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ గురించి, అలాగే తెలుగు హీరోయిన్ల గురించి చాలామంది మీ దగ్గర ఏమున్నాయి అసలు ఏమీ లేదు, అది ఒల్లా గిల్లా అని చెప్పేసి అని రకరకాలుగా మాట్లాడామా లేదా? దిగజారిపోయి మాట్లాడింది మనం. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నీ పైన వేశ్య అని చెప్పేసి అని ముద్ర వేసారు అని చెప్పేసి అని మాట్లాడుతున్నావు. నీ పైన ఎవ్వడు వేసి అని చెప్పి ముద్ర వేయలా. నీకు నువ్వే గుడ్డలు దించుకొని రోడ్డు ఎక్కి రచ్చ రచ్చ చేసుకొని నీ పరువు నువ్వు తీసుకున్నావు, ఎవడు తీలా.
నిన్నెవడన్నాడండి వేసి అని? నువ్వే ఒప్పుకున్నావు ఒక రోజున, ఫుల్గా తాగేసి పీకల దాకా తాగేసి ఒక రోజున. కాలితే చూడండి, ఒక నెల కిందట లైవ్లు చూడండి ఒకసారి, పీకల దాకా తాగేసి సగం సగం చూపించుకుంటూ, సగం సగమే చూపించుకుంటూ, ఫాలోవర్స్ కోసమే కదా, లైక్స్ కోసమే కదా. మరి ఏమైపోయింది మన హిందూ సాంప్రదాయాలు? మన సాంప్రదాయాల గురించి పద్ధతుల గురించి మాట్లాడే మనం మనకు తెలియదా? పీకల దాకా తాగేసి బోల్డ్గా లైవ్లు ఎట్టేసి సగం సగం జీవించేసుకుంటూ ఒంటి మీద గుడ్డ గుడ్డలు నిలబడుకుంటా లైవ్లు పెట్టి మాట్లాడామా? నీది ఎంత ఉంటుంది, నాది ఎంత ఉంటుంది, పాప పాపం కూడా అలాంటి మాటలు మాట్లాడకూడదు. నువ్వు మాట్లాడిన మాటలే అవునా? ఒకనొక సందర్భంలో ఎవడో ఒక చిన్న పనికి మాలినది ఎవడో ఒకడు ఉంటాడండి కామెంట్లు పెట్టేవాడు. ఆడెవడో కామెంట్ పెట్టాడని చెప్పేసి నువ్వేమన్నావు? నా రేటు ఐదు వేలు పదివేలు కాదురా, లక్ష లక్షలు ఇస్తారు ఇక్కడ, ఏమనుకుంటున్నారు రా శ్రీరెడ్డి అంటే? చెప్పింది నువ్వే, నీ వ్యాపారం గురించి చెప్పింది నువ్వే. పైగా ఈవిడ వచ్చి మీడియాకి పాఠాలు చెప్పుద్ది, మీడియా పైన ముద్ర వేసే ప్రయత్నం ఏడు చేస్తుంది. మీడియా నన్ను ఇలా చేశారని చెప్పేసి మీడియా ఎవరు ఏమీ చేయలే, నువ్వే హైప్ కోసం, అటెన్షన్ కోసం, ఫాలోవర్స్ కోసమనో లేదంటే క్రేజ్ వచ్చుద్దనో పిచ్చ పిచ్చగా మాట్లాడి అనేక యూట్యూబ్ ఛానల్లో నువ్వు ఈ గత ఇంటర్వ్యూలు చూసుకో ఒకసారి, ఎంత చెత్త ఎంత రోతగా ఉంటాయంటే అంత రోతగా ఉంటాయి. ఒక యాంకర్ నువ్వేమని అడిగావు? ఏ నన్ను చూసి నీకు లెగట్లేదా, నైంటీ డిగ్రీస్ అవ్వట్లేదా అని అడిగావా లేదా? మరి అదెక్కడ సాంప్రదాయం అండి? నువ్వు దయచేసి హిందూ సాంప్రదాయాల గురించి, పద్ధతుల గురించి, మహిళల గురించి, మహిళల కట్టుబాట్ల గురించి నువ్వు మాట్లాడు మాకు. మందెత్తే మనం ఏం చేస్తాం మనకే తెలియదు, మన ఒంటి మీద బట్టలు మనకు నిలబడవు, మన లైవ్లో ఏం మాట్లాడతాం మనకు తెలియదు. నువ్వు సాంప్రదాయాల గురించి మాట్లాడేదానివి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేదానివి, ప్రభుత్వం గురించి విమర్శించేదానివి. జనాలు ఏమైనా పిచ్చోళ్ళ? ఎవడండి మిమ్మల్ని నాశనం చేసేసింది? ఎవడండి? ఎవడు చూపించాడు ఒకసారి చెప్పు, ఒకటి పేరు చెప్పు. ఇగో పలానా వ్యక్తి నా జీవితాన్ని రోడ్డు పాలు చేసాడని చెప్పేసి అని. నీ జీవితాన్ని నీ అంతటా నువ్వు రోడ్డు పాలు చేసుకున్నావు. అర్ధనగ్నంగా రోడ్డు మీద కూర్చొని నగ్నంగా గుడ్డలు ఇప్పుకొని కూర్చొని రోడ్డు నీడ్చుకున్నది ఎవరండి? నువ్వు. ఆడెవడో రామ్ గోపాల్ వర్మ చెప్పాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అమనాబూతులు తిట్టింది నువ్వు. నీ జీవితాన్ని ఎవడో నాశనం చేసేలా, నీ చేతిలో నీకు నువ్వే నాశనం చేసుకున్నావు. నీ పైన వేసి అని చెప్పేసి ఎవడో ముద్రేలా. నీ అంతట నువ్వు చెప్పుకున్నావు, నేను చేసే వ్యాపారం ఇది, నాకు ఇక్కడ లక్ష లక్షలు ఇస్తారు, ఐదు వేలకి పదివేలకి వచ్చే ఫిగర్ అనుకుంటున్నారా నన్ను అని మాట్లాడింది నువ్వే.
ఎవడో నీ పైన ముద్ర వేసేలా, పైగా పక్కనోడి మీద తోసేయడం కాదు. అవకాశం దొరికినప్పుడల్లా గెటప్ వేస్తుందండి, గెటప్ వేసుకొచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తుంది. ఏమన్నా ఉంటే కనుక మీడియా పైన ఏడ్చేయాలా, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టేయాలా? హిందూ సాంప్రదాయాల్లో ఉందండి ఫేస్బుక్ లైవ్లు పెట్టి, ఇన్స్టాగ్రామ్ లైవ్లు పెట్టి రాజకీయ నాయకులను అమనాబూతులు తిట్టమని ఉందా అండి? మనం ఏం మాట్లాడాం గతంలో? ఎంత నీచంగా మాట్లాడాం, లకారాలతో మాట్లాడామా లేదా? అంటే నువ్వు ఒక్కదానివే మహిళవు కాదు కదా, నువ్వు ఒక్కదానివే మహిళవి కాదు. అలాంటప్పుడు మనం పద్ధతిగా మాట్లాడాలి. ఇవాళ వచ్చి ఏడ్చేసారంటే దానికి ముఖ్య కారణం నువ్వే. ఇంకా మాట్లాడుతుంది, ఇంకా మాట్లాడుతూ పెద్ద పెద్ద మాటలే లాస్ట్లో ఏడ్చేస్తుంది కూడా చూడండి, వినిపిస్తా.
చూస్తున్నా నేను ఎంతమంది ఆడవాళ్ళని మీ టీఆర్పీల కోసం ఆ జానీ మాస్టర్ కేసులో అవ్వచ్చు, కాసేపు వాళ్ళు మంచోళ్ళు అంటారు, కాసేపు వాళ్ళు చెడ్డోళ్ళు అంటారు, కాసేపు ఏదో డిమాండ్ చేసింది అంటారు, కాసేపు ఏదో లాభం పొందిందంటారు. ఆడోళ్ళని నిట్ట నిలువుగా నాశనం చేసేది ఈ మీడియా. ఎందుకు నేను నమ్ముకున్న వైఎస్ఆర్సీపీ పార్టీ, ఇంత ఇంత సపోర్ట్ చేసిన వైఎస్ఆర్సీపీ పార్టీ నన్ను ఎందుకు దగ్గర తీయలే? మీడియాకి భయపడి.
మీడియాకి భయపడి కాదు నీకు భయపడి, మీడియాకి భయపడి కాదు నీకు భయపడి. నువ్వు నైట్ మంది ఎత్తి ఏం మాట్లాడతావో ఎలా మాట్లాడతావో నీకు తెలియదు. ఉదాహరణకి వైసీపీ పార్టీని నీ దగ్గర చేర్చుకొని ఏ అధికార ప్రతినిధి ఇచ్చిందే అనుకుందాం, లేదంటే ఒక మహిళా విభాగానికి అధ్యక్షురాలుగానో లేదంటే మెంబర్గానో ఏదో ఒకటి చేసింది అనుకుందాం. నువ్వు పొరపాటున ఏ అర్ధరాత్రి మందేసి ఫేస్బుక్ లైవ్ పెట్టేసి ఇప్పిసి ఇచ్చేసి అక్కడ పెట్టే కామెంట్లకి చెత్త చెత్తగా వినలేని భాషలో రిప్లైలు ఇచ్చేసావనుకో, ఇప్పటికే వైసీపీ పార్టీని కామాంధుల పార్టీ అంటున్నారు. నువ్వు కానీ ఆ పార్టీలో అడుగు పెడితే లకారాలతో సంబోధించి లా పార్టీ అంటారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డితో పాటు మిగిలిన నాయకులందరూ కూడా ఎందులోనో దూకి చచ్చిపోవాలా నిన్ను దగ్గర రానిస్తే. ఎంతమంది లేరండి, ఎంతమంది మాట్లాడట్లేదు సోషల్ మీడియాలో, ఎంతమంది పార్టీలకు దగ్గర అవ్వట్లేదు. నువ్వు ఒకదానివే ఉన్నావా అలాగా? ఇటు చేసిన కాకిలాగా నువ్వు ఒకదానివే ఉన్నావు అలాగా? ఎందుకు? మన క్యారెక్టరు, మనం ఏం మాట్లాడతామో ఎందుకు మాట్లాడతామో మన మన మాట పైన మనకి ఇది ఉండదు, మన నోరుపై మనకు పట్టు ఉండదు, వదిలేస్తాం ఒక్కొక్కసారి. ప్లస్ క్యారెక్టర్ కూడా ఉండాలి. రాజకీయాల్లోకి రావాలంటే నాలుగు బూతులు మాట్లాడేసి నలుగురు నమనా బూతులు తిట్టేస్తే కాదు, మన నోటిపై మనకి కంట్రోల్ ఉండాలి, మనం ఏం మాట్లాడుతున్నామో మనకు తెలిసి ఉండాలి.
మనకు ఒక పేరు ఉండాలి, పేరు లేకపోయినా పర్వాలేదు, ఇది ఇది శ్రీరెడ్డి అని చెప్పగానే ఇలా అనకూడదు. ఏ రకంగా తీసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి మాత్రం? నేను ఎలా దగ్గరికి తీసుకుంటారండి? ఏం సబ్జెక్ట్ మాట్లాడతామని తీసుకుంటారో, రాజకీయ పరంగా ఎలాంటి విమర్శలు చేస్తామని చెప్పి తీసుకుంటాడో, అన్నీ అమనాభూతులే కదా, అందరినీ బూతులు తిట్టడమే కదా. నీకు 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 దూల నీకు ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడు, నిజంగా నీకు ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడు. ఎవడో కూడా శ్రీరెడ్డి నువ్వు మాట్లాడు అని చెప్పి వైసీపీ నాయకులు ఎవరు అనలేదుగా, అన్నారా? అంటే చెప్పు, ఇక వైసీపీ నాయకులు నాకు ఫోన్ చేశారు, సోషల్ మీడియా టీం కావచ్చు, లేదంటే సజ్జల భార్గవరెడ్డో, సజ్జల రామకృష్ణారెడ్డో, లేదంటే ఇంకొకరు ఇంకొకరు నన్ను వాడుకున్నారు, ఇలా చేశారు, చివరికి నన్ను వదిలేశారు, అప్పుడు మాట్లాడు. నీకు ఒళ్ళు కొవ్వెక్కి నువ్వు మాట్లాడి తిరిగి నన్ను ఎవడో దగ్గర రానివ్వలేడు, నిన్ను ఎవడు దగ్గర రానివ్వడు. నువ్వు ఇంకొక ఐదేళ్ళు కాదు ఇంకొక పదేళ్ళు నువ్వు గుడ్డలు దించుకున్నా సరే రాజకీయ పార్టీలు నిన్ను దగ్గరికి రానివ్వు. అర్థమైందా? అదొక మచ్చ. నేను కానీ పార్టీలోకి రానిస్తే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే నిన్ను కానీ పార్టీలోకి తీసుకుంటే వాళ్ళ చేతిలో వాళ్ళ జీవితాలు, రాజకీయ భవిష్యత్తును వాళ్ళు నాశనం చేసుకున్నట్టే. నేను తీసుకుంటే వాళ్ళు సమాధానం చెప్పుకోవాలి కదండి. రేపు పొద్దున్న నేను పార్టీలో తీసుకొని ఇతర రాజకీయ పార్టీలు చేసే విమర్శలకే సమాధానం చెప్పగలగాలి కదా వాళ్ళు. నువ్వంటే ఇడిచేసిందని నువ్వు లేని సమాధానం చెప్పు, ఏదో నాలుగు బూతు మాటలు మాట్లాడేస్తావు. అలా అందరూ మాట్లాడడానికి కుదరదు అక్కడ. నేను ఎవడు మాట్లాడమనలేదు కదా, సైలెంట్గా ఉండు. ఇంకా మాట్లాడతాడండి.
This is what political parties, this is what media, this is what political people ఆడే నాటకంలో, మీడియా ఆడే ఆడే నాటకంలో మీ కులం మీ మతం అని మనం కొట్టుకొని చేస్తాం. సనాతన ధర్మం ఇది కోరుకోలేదు, శాంతి కోరుకుంది.
అబ్బా
అర్థమైందా? ఈ ఈ డ్రామాలో మీరు పడిపోయి మనం మనం కొట్టుకుని మనం మనం శ్రీరెడ్డిని అవమానించాలి.
బా
శ్రీరెడ్డి మన పార్టీ కాదు,
నీకు నువ్వు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు, చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు. కరెక్టే, శాంతి గింతి అని మాట్లాడి నువ్వు ఇందాక చెప్పినట్టుగా మనం బూతులు మాట్లాడకూడదు, మనం రెచ్చగొట్టే వ్యాఖ్యలు మనం చేయకూడదు, మనం రెచ్చిపోకూడదు. ఏం మాట్లాడాం మనం గతంలో? ఇవాళ నిప్పు తగిలిందా? ఇంకా
శ్రీరెడ్డి మాట్లాడేదంతా తప్పే.
ఇంకెన్ని రోజులు కులం, ఇంకెన్ని రోజులు మతం, ఎన్ని రోజులు కొట్టుకుందాం చెప్పండి? ఏం సుఖపడుతున్నాం ఇలా కొట్టుకుని? ఈ రాజకీయాలకి ఎన్ని రోజులు బలి అవుతాం మనం?
సరే, బాగా చెప్పావు.
తప్పు చేస్తే వాడిని.
కానీ ఇక నుంచి నువ్వు ఎవరిని తిట్టకుండా, ఎవరిని పనులెత్తి మాట అనకుండా, నీ పని నువ్వు చేసుకొని రాజకీయంగా ప్రజలకు పనికొచ్చే విధంగా బూతులు లేకుండా నువ్వు ఎవరినైనా విమర్శించు. నిన్ను ఎవ్వడు ఏమనడు. నువ్వు అడిగిన దానికే సమాధానం చెప్తాడు. నువ్వు ప్రశ్నించిన దానికి అంటే నువ్వు విమర్శ చేస్తే విమర్శిస్తారు, నువ్వు బూతులు తిడితే నిన్ను బూతులు తిడతారు, నువ్వు సబ్జెక్ట్ పరంగా మాట్లాడితే సబ్జెక్ట్ పరంగా మాట్లాడతారు. ఈ నెల రెండు నెలలు అనుకుంటా సైలెంట్గా ఉన్నావు. ఎవడైనా ఎక్కడైనా నిన్ను పన్నెత్తి మాట అన్నాడా ఎవడైనా? ఈ నెల రోజులు ఎవడో అనలేదు కదా. ఎవడో కూడా శ్రీరెడ్డిని ఒక్క మాట అల్లా ఈ నెల రోజులు కూడా. చూడు ఎంత ప్రశాంతంగా ఉన్నావు, ఎంత చక్కగా ఉన్నావు. మరి వాళ్ళ మనకి ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా. మనకేం కావాలి చెప్పు శ్రీరెడ్డి. కాబట్టి ఏంటంటే ఇక ఇక్కడితో వదిలేసి లాగమాక, తెగేదాకా లాగమాక, నీకే నష్టం.